నీవు యాడ పుట్టినావో యాడ పెరిగినావో కూడా చెప్తేనే కానీ నీ గురి కత్తి తీసుకుపోయి మొండి బుర్జు మీద పెట్టిస్తారా జాంబవంతా.
బహు చెప్పుదిను బహు చెప్పుదిను
చెప్తే వింటాం, చెప్తే వింటాం, చెప్తే వింటాం.
బహు చెప్పుదినవయ్యా.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నా తాత పేరేమో, నా తండ్రి పేరేమో, నన్ను ఎవరు సాధినారు, ఎవరు పుట్టించినారు, ఆ లోకము నుంచి ఈ లోకము ఎట్లు వచ్చినాను కూడా చెప్పుదిలే గాని ఏమంటివయ్యా?
ఆ ఆ ఈ
నా భూమి కత్తి, నా కలిగి రాయి, నా కలిగి డబ్బు ఎక్కడ పెడతావు?
బురుజు మీద, మొండి బురుజు మీద.
దోసముల వస్తు నేను ఎవరో తెలియదా?
నాకు నాకు ఎవరు తెలవాలి?
అది జంబావంతు రాము రామ్ అద్భుత యుగములో అవతరించిన వాడ వినారా. అది జంబావంతు రాము రామ్ అద్భుత యుగములో అవతరించిన వాడ వినారా. నేను పుట్టిన అక్షరము లోపల, నేను పుట్టిన అక్షరము లోపల ఆ భూమి లేదు, ఆకాశము లేదు, నక్షత్రములు లేవు, ఆ సూర్యచంద్రాలు రాసులు లేరు. అది జాంబావంతు రాము రాము అద్భుత యుగములో అవతరించిన వాడ వినారా.
చూసినావా గద్వాన్ని రుక్కున్నావా లేదా ముండ కొడుకను?
నీవు ఎట్లా పుట్టినావు? ఆ లోకం నుంచి ఈ లోకం ఎట్లా వచ్చినావు? ఆరు నెలలు నీ భూమి కంటే ఆరు నెలల పెద్దవారు ఎట్లయినావు?
ఆది జాంబవంతుడు హనురా అద్భుత యుగములో పుట్టినట్టు వాడు నేను.
ఆ అద్భుత యుగములో పుట్టినావు. ఆ
నేను పుట్టిన క్షణము లోపల భూమి లేదు, ఆకాశము లేదు, సూర్యచంద్ర భూమి కన్నా ఆరు నెలలు ఆరు నెలల పెద్దవాడు నేను, ఆది జాంబవంతుడవు నేను.
భూమి కంటే ఆరు నెలలు పెద్దవాడు, ఆరు నెలలు పెద్ద అయితే ఆరు నెలలు ఎట్టెట్ల పెద్దవాడవో మాకు తప్పకుండా ఏమని చెప్పాలి.
ముగ్గురు మూర్తులా కన్నారా నే పెద్దవాడను లోక జాంబవంతుడా.
పెద్దవాడను
ఆ ముగ్గురు మూర్తుల కన్న కన్నము
ముగ్గురు మూర్తులు ముగ్గురు మూర్తులు ఎప్పుడు పుట్టిండ్రు? నువ్వెప్పుడు పుట్టినావు? ఎన్ని యుగాలు? ఏ యుగాలు ఎన్ని?
చెప్పు, నీకు తెలియదా ముచ్చట?
చిన్నవాడా, గా పంచంగా ఆడబెట్టినావు తీసుకురా బిడ్డ.
ఓయ్
సాగరబండ కింద పెట్టా, అక్షరాలు ఇప్పి నీకు కనబడాలి,
ఎందుకు? నీళ్ళలో నానబెడితే దొడ్డుగా అయి.
దొడ్డుగా అయ్యి కనబడాలి అక్షరాలు.
అవు బిడ్డ, ఇది నిజమే.
నువ్వు ఇప్పు
నీళ్ళలో నానబెడితేనే అక్షరాలు దొడ్డుగా అవుతాయి.
అవి ఇప్పు అవి ఇప్పు సుత్తే ఎక్కడక్కడ ఇసుకపోతుంది.
అప్పుడైతే నేను మంచిగా చదువుతా.
అవి చూడే ముగ్గురు మూర్తుల కన్నడ నే పెద్దవాడను, ముల్లోక జాంబవంతున్నాను నేను.
ముగ్గురు మూర్తుల కంటే
ముగ్గురు మూర్తులకు నేను విద్యా బుద్ధి విద్యాబుద్ధి చెప్పినటువంటి మహాగణుడను, జాంబవంతుడను నేను.
ఆహా నీవు ఏ రకంగా ఎవరెవరికి ఎట్లా చేసినావో, ఎవరెవరికి ఏ సహాయం చేసినావో అవన్నీ మాతో చెప్పాలి.
ఏయ్ లోకమల్ల ఏమంటారు?
ఏమంటారు?
మమ్మల్ని ఏమంటారు? లోకమంతా
మాది వాళ్ళు పంచములు అంటారు.
పంచములు అంటారు. పంచముండను నన్ను నందురు ప్రపంచమంతటా అతిశక్తులు ఎందు
ప్రపంచము ప్రపంచములో
పంచములో ప్రపంచములో మమ్మల్ని ఏమంటారు అయ్యా? పంచముండని అంటారు.
పంచములు పంచములు అంటే మీకు ఏనాడు వచ్చింది పంచములు?
పంచములు మమ్మల్ని పంచమని పంచములని మా పేరు, మాకు పేరు పెట్టడం ఎవరు కాదు, మాకు పేరు పెట్టడం ఎవరు కాదు.
పంచమ జాతి అని మీరు తెగ జాతి అని అంటారు.
మీ బోడముండ కొడుకులు మీరే బ్రాహ్మణులు.
మేమా మేమా
మీరు నీవెంతరా నీ పోకడంత బ్రాహ్మణ? నా బిడ్డ కొడుకు నా మేకల కాడ కుక్కెటువంటి నువ్వు కట్టుకుంటావు నా ఇంటికాడ, మాధవుని ఇంటికాడ.
నారాయణ నారాయణ, ఓ మొద్దుముండ కొడుకా, ఇట్లా ఇక వీక్కుంటా ఇక వీక్కుంటా వీక్కుంటా నా శవం పైన నీకు.
ఏమైంది? సో ఇక వీక్కో, ఇక వీక్కో, ఏం లేదు పో, చక్కగా పో,
బోడముండ కొడుక,
నా బిడ్డ కొడుకు
మంచిగా మాట్లాడు మాట్లాడు.
మొద్దుముండ కొడుక, మొట్ట చీకిన సాంబ.
ఆగు,
ఇలారా
మొదటి గట్టిగా చెప్పినావు నువ్వు.
ఇలారా ఏమంటే ఇప్పుడు మాట,
ఏందో ఏందో
మొదటి
ఇప్పుడు మాట మళ్ళను
బోడముండ కొడుక, మొద్దుముండ కొడుక, మొట్ట చీకిన సాంబ,
అది అది మంచి గట్టిగా అంటున్నావు, మళ్ళీ ఒకసారి అను.
మొట్ట చీకిన సాంబ.
అది మంచిగా
అదే దాన్ని కుదిరించి మంచిగా అంటున్నావా, మళ్ళీ ఒకసారి అను.
మళ్ళా కుదిరించంట మొట్ట చీకిన సాంబ.
పిల్లరా అదిగో పురువస్తున్న బ్రాహ్మణ పురోహితుడు ఇలా రమ్ము.
పురోహితు పురోహితులం పంచమే పంచ పంచాంగము పంచాంగములు చూసేటప్పుడు
అవునయ్యా, ఓ బ్రాహ్మణయ్యా, నువ్వు తల్లి పాలు త్రాగి బతకలేదు, మొదటిగా బతికినావా?
మంచిగా మంచిగా అంతే.
నారాయణ నారాయణ, ఏమిరా వీడు ఇట్లా మాట్లాడతాడు?
ఏ లేదయ్యా, మేము చదువురానోళ్ళు అవుతుంది, మీరు చదువుతున్న మూర్ఖులైంది. మీరు అది కాదు, మీరు మొదటిగా బతికినరా లేకపోతే తల్లి పాముతో బతికినా?
నారాయణ నారాయణ, యస జ్ఞానాధయా సింధోరగత్య.
అది ఎట్లనగా వారం కల్లా వారం ఏ వారం పెద్దది, పండుగ కల్లా పండుగ ఏ పండుగ పెద్దది?
ఆదివారం చవితి పండుగ.
చవితి పండుగ మాధ్యమ దొరుకుతుందని గణపతి భట్టుజీ కింద కోమటి బ్రాహ్మణులు మా మాదిగొన్నాం. సాటుకు సాటుకు సీకొచ్చి నేరుగా చెప్తామేం కాదు, మీరు చెప్తారా మేము చెప్తామా?
ఇక ఇక సిగ్గు మానం ఉంచుకో. ఇక
అవు బిడ్డ, ఈ మాట నిజమే.
నీదే కదా
చవితి పండుగ నాడు వినాయకుడిని చేసి ఆయనకు బెల్లంతో శేషం పెట్టి, ఈరయ్యా నువ్వు చీకు, సంగయ్యా నువ్వు చీకు, మల్లమ్మ నువ్వు చీకు, లోపల చీకుతావు కానీ బయట చీకుతావా మేము?
అంతే అన్నారు అంతే. మరి ఇప్పుడు ఎట్లా ఉండకూడదు.
నువ్వు లోపలి చీకొచ్చింది కాక బయటకు ఎందుకు చెప్తున్నావు ఆ మాట?
ఆహా, మొడ్డ చీకిన సాంబ మాదే అన్నట్టు.
నీ కాదు, నా వాళ్ళ కట్టుది కాదు, నీ వాళ్ళ కట్టుదే ఆ మాట. ఆ మాట నువ్వంటే
నా లొట్ట పీసు మాసు పత్తి. అయినా కానీ ఏయ్, నీవెట్లా పుట్టినావు, ఏనాడు పుట్టినావు?
ఏయ్ ఇప్పుడేమంటావు? పంచమండలు నన్ను ఎందుకు ప్రపంచమంతటా పంచశక్తులు మీ పురోహితము కదా ఏమిటి?
అవును.
పంచవేదములు, పంచశక్తులు, పంచ ప్రాణములు, పంచపానములు నా మర్మలయ్యా. పంచపానములు రాజుల కలిసినటువంటి సుట్రీకములు పంచభూతాలకు
పంచభూతాలకు పంచభూతాలకు అనుదీనంగా నీవు ఉన్నటువంటి వాడవు.
నేను
పంచభూతాలు పుట్టినప్పుడు నీవు పుట్టినటువంటి వాడవు. ఎట్లా?
విన్నవా? నిజమనా? నిజమేనా అబద్ధమేనా?
నిజమే, నిజమే వాయ్, ఇది నిజమే వాయ్.
ఇవి నిజమేనా? ఇప్పుడు ఏమంటే నన్ను ఇప్పుడు మాట, నేను ఏడ పుట్టినాను, ఎక్కడ పెరిగినాను, నువ్వు ఏ లోకంలో పుట్టావు?
ఆ లోకం నుంచి ఈ లోకం ఎందుకు వచ్చినావు కూడా చెప్తేనే కానీ నీ గూరి కత్తి తీసుకుపోయి మొండి బుర్రు మీద పెట్టిస్తా.
ఏమిటి ఓ బ్రాహ్మణ చెప్పుమా చెప్పుమా తల్లిదండ్రి చెవులార వినండి, ఆదిలోనే పుట్టి ఆదిలో పెరగా. విష్ణుమాయ కాడు విశ్వరుండతడు సత్యవంతుడు బ్రహ్మరాత పూత కాడు. హంపిరి ఒక జాముహారాత్రి వేళ తింటివి తిందు కాని లోకమందో ప్రపతుల రక్తంబు పై భడదొరికి మైనీది బోనంబు మండి సల్లడంబు రుద్రాక్ష భద్రాక్ష అరువుని కదులు చేతుల కొంగమాలి కోడ సల్లడంబు మీ సమ్ముల గుట్లు తిప్పుతూ రంగుంగ సిరి తట్టి రమణ గంటలాం.
గంటలు గంటలు కాపువారి ఘంటాలు, కన్నాలై ఘంటాలు, కోమటి వారి ఘంటాలు, బంకీలై ఘంటాలు, బ్రాహ్మణులై ఘంటాలు.
గంటలు గంటలు గంటలు.
నీ మాదిగ గద్దెకు గంటలు ఎక్కడి? తీయించు, అవి తీయించు.
మళ్ళీ అను ఇప్పుడు మాట మళ్ళీ అను మళ్ళీ మళ్ళీ మా మాది వాళ్ళకు గంటలే.
లేదు, కాపువారి గంటలు, కన్నాలై గంటలు, బ్రాహ్మణులై గంటలు, కోమటి వాళ్ళై గంటాలు, బంకీలై గంటాలు, మా బ్రాహ్మణులై గంటలు.
ఎవరెవరికి గంటలు ఉన్నాయి? గంటలు గంటలు
నీ మాదిగ గద్దెకు గంటలు ఎక్కడి? తీయించు.
మా మాది వాళ్ళక ఇగో నా బొడ్డు మీద ఉన్న గంట, నా బొడ్డు గంటనయ్యా.
శివునికి శివ గంట,
శివునికి శివునికి శివుని వాహనం ఏమిటి?
నంది
నంది వాహనం. నందికి ఏం కడతారయ్యా?
గంట గంట
నందికి గంట ఉన్నదా?
నందికి గంట. మేము తెల్లారి లేస్తే చేతులు పట్టుకొని మంచిగా ఆ కాషాయ వస్త్రములు ధరించుకొని చేతుల గంట పట్టుకొని హర హర మహాదేవ శంభో శంకర అని బిచ్చమడుకుంటుంటారు.
అంతే వాళ్ళ సంతోలే
మీరు బ్రాహ్మణులు,
తెల్లార ముందు
మరి నా గంట
మాయి గంటలు మీ ఎక్కడి గంటలు?
నాయి బొడ్డు గంటనయ్యా.
బాగా
సరతార జగమాత పుట్టిల్లు మాది, సరతార జగమాత తలి ఆశ్రమ మేము, మతంగ కన్యలు నాకు ముద్దు కుమార్తెలు, నువ్వు ఎరుగ ఎరుగలేము ఎరుగవేమన తెలిసి మంట పొద్దుల తెలిసి మంట పొద్దుల తెలిసి
<laughs>
నా పేరు గుర్తులకు మాది. నా పేరు గుర్తులకు మాది.
కాపు వారిని వెళ్ళే, కర్ణాలను వెళ్ళే, బాల్తీలను వెళ్ళే, బ్రాహ్మణులను వెళ్ళే, ఏ శివుడు శివ శివతాండవము వెళ్ళే,
లే పైకి దగ్గర
తాలెల్లె తాలెల్లె అంటే మాది మాది వెళ్ళే కానీ నీదెక్కడ వెళ్ళే
లేదు,
మా ఇల్లే కాదా?
లేదు. అది తీయించు, అది తీయించు, ఉంటే తీయించు, లేకుంటే ఉండదు.
ఉండదు. తీయించాలి.
ఓ పూర్వోత్తర బ్రాహ్మణ, నువ్వు ఆడదాకా పోకు, వీడి గీడదాకా నాకు సమాధానం చెప్పాలి.
ఎక్కడేవాడు గడేది
మాకు తాళెల్లే మాది కాదన్న, మా మాది గొల్లది కాదు,
మీది కాదు, కాదు, మీది కాదు.
మా ఎస్సీ వాడకట్టే మొత్తం కాదు.
మీ మాదిగ గడ్డకు, మీ మాదిగ గడ్డకు ఎక్కడ దూరం దూరం.
నీ కథమ కొడుతూ.
మిమ్మల్ని అంటుకోరాదు, ముట్టుకోరాదు, మూల దూరం ఉండాలి.
ఆహా, ఒక్క నిమిషం ఆగు, మమ్మల్ని అడ్డుకొని ముట్టుకో సంగతి ఇప్పుడే చెప్తాను నేను. ఒక్క నిమిషం ఆగు కదా, ఒక్కటే ప్రశ్న.
ఏందో నువ్వు చెప్పేది నా లెక్క ఆసుపత్రి
ఇప్పుడు ఏమంటివి? కాలేలే.
తానెల్లే మాది, మీది కాదు,
అదే మాట మీద ఉంటావా?
మాదే మాదే ఉంటాను.
అదే మాట మీద ఉంటావా? చెప్తాను వినవయ్యా. కొమ్ములు రెండున్నాం, కొమ్ములు రెండున్న కోపించి పొడవదు, కత్తి బంధించిదే కదలకుండు, విన్నదు కట్టదు మేత దాగించదు, మేదంబులో ఇల్లు కావాలనంటది. దాని కడుపు నిండితే దరిద్రమును మాసు బహుజీవరాశులా బ్రతుకదూసు. దాన్ని ఖండనంబు చేసితే హరియు బ్రహ్మ రుద్రులు హారగించును. దీని అర్థము తెలిసిన దేశకులకు తిరిగిన జన్మంబు పృథివీలోనా. కొమ్ములు రెండున్న కోపించి పొడవదు, కట్టి బంధించిదే కదలకుండు, ఈనదు కట్టదు, మేత కాసించదు, మేఘంబులో నీళ్లు కావాలనంటది.
కావాలంటది.
కానీ కడుపు నిండితే దరిద్రమును మాసు బహుజీవరాశులా బ్రతకదు. కానీ ఖండనము చేస్తే హరిజ బ్రహ్మ రుద్రులెల్లా ఆరగించరు. దీని అర్థము చెప్పాలి నువ్వు.
బహుజీవరాశుల బ్రతకజూతు. ఎనిమిది నాలుగు లక్షల జీవ జంతువులు అన్ని బ్రతుకుతుంది. అది ఉంటే
ఇప్పుడు కొమ్ములు రెండున్నా కోపించి పడుకు, అది అది ఏంటో నాకు చెప్పాలి.
వాయి వీరయ్యా, సంగయ్యా, శేషాద్రి, శేష పంచాంగం తీసుకురా బిడ్డ.
లేదు లేదు, కారం ఎక్కువ సాగరపోయింది
ఆ పంచాంగము సాకలి పొయ్యిలో పెట్టు.
పెట్టినా
అది కాకుంటే గుప్త పంచాంగం తీసుకురా బిడ్డ.
అది గుప్త పంచమా లోపల పడితే ఎక్కడున్నదో ఏడున్నదో.
ఆయన చదువుకునేటప్పుడు
నాకు తగిన శిష్యుని కలిగినవరా నువ్వు.
మా గురువు అయితే నువ్వు
ఆయన కొడుకులు ఎత్తుకొని చదువుకునేటప్పుడు
శుంఠ శుంఠ నీవెందుకురా శుంఠ ఉంది?
చిన్నోనికి ఇచ్చినా ఏం చేసినావురా?
ఏమయ్యా ఓ బ్రాహ్మణ, నేను అన్నదంటే ఏమని అనుకున్నావు?
ఏంటిదా
కొమ్ములు రెండున్న కోపించి పడవదంటే ఏం ఏమనుకుంటున్నావా?
ఎద్దనుకుంటున్నా.
ఏ ఎద్దు కాదయ్యా, చెరువు కట్ట కొమ్ములు.
చెరువు కట్ట కొమ్ములు కవేనా?
మత్తాల్లో చెరువు కట్ట కొమ్ములు, చెరువు కట్ట వహించి ఆ ఇటొక్క మత్తడి అటొక్క మత్తడి కోపించి కొడుతుందా ఏమన్నా?
ఆహాహాహా. ఇటో కొమ్ము ఉంటుంది, అటో కొమ్ము ఉంటుంది. అది వాస్తవమే. అవును
కట్టి బంధించిన కదలకుండు, ఈనదు కట్టదు, మేత కాసించదు, మేఘంబులో నీళ్లు కావాలనంటది. కానీ కడుపు నిండితే దరిద్రమును బాసు మనకు,
అవును. చెరువు నిండితే పాడి పంటలు, పక్షులు, పశువులు, మనుషులు.
మన ఊరుకు దరిద్రమును బాసు. పశువులు, పక్షులు, క్రిమికీటాదులు సర్వము దాని కడుపు నిండితే దరిద్రమును బాసు, బహు జీవరాశులా బ్రతకరు.
అది నిజమే వారి. చెరువు నిండితేనే కదా మనకు పంటలు పండేది, బావిలకు నీళ్లు వచ్చేది.
అయితే ఒక్క ఒక్క సామెత చెప్తా.
ఆ ఆ
ఓ బ్రాహ్మణయ్య, ఈ వెంకటాపురం గ్రామంలో మేమంతా రైతులు అంతా గ్రామ పంచాయతీ ఒక మీటింగ్ పెట్టినాం.
ఆ
ఏడు సంవత్సరములే కాలం పోయినా కాలం కావాలంటే ఏం కావాలి?
ఏం కావాలి?
ఆ ఈ రోజు వరకు కట్టమైసమ్మ తల్లి నాకు మాకు చెరువు కట్ట నిండినట్టయితే, మాకు చెరువు నిండినట్టయితే మన ఊరుకు మంచిగుండి మాకు పాడి పంటలు చక్కగా ఉండినట్టయితే, నాకు చెరువు నిండితే కాలం మంచిగా చెరువు నిండినట్టయితే వచ్చే శ్రావణ పున్నం వరకల్లా నీకు దున్నపోతు పోస్తామని జడత బట్టి విడిచి పెడతారు ఊరి మీద గ్రామ రైతులు.
మన ఊరు మన చెరువు నిండితే ఊరు మీద
గ్రామ రైతులు అది ఆ దున్నపోతు శ్రావణ పున్నం వరకల్లా ఎట్టున్నది ఏ సేన మేసినా తప్పేలేదు, తప్పు లేదు.
తప్పులేదు.
దాన్ని ఎలగొట్టడు ఎవడూ లేదు. అది ఇష్టమున్నది ఊరి సమర్థం తిరుగుతుంది అన్నట్టయితే హాయ్ రైతులంతా వచ్చినారు, కాలం మంచిగైనది, చెరువు అబాధకారమైన చెరువు నిండినారు, ఊరందరూ వచ్చిన అలాగే మా చెరువు నిండిందిరా.
ఊరందరూ వచ్చిరిగా.
మరి ఆనాడు మాత్రం కట్టమైసమ్మ చేస్తారని మనము అనుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేస్తాము? శ్రావణ శ్రావణం పున్న వచ్చినాం, వచ్చినది కొలుపు కొలవాలి.
శ్రావణ పున్నం వరకు కొలుపు కొలవాలి.
మరి ఎవరెవరు కొలవాలి కొలుపు?
ఎవరెవరు?
ఎవరంటే సాకలి వాడేమో పట్టురాయాలి, సాకలి వాళ్ళేమో పట్టురాయాలి, పైన వాడేమో భారతీయ, కుమ్మరి వాడేమో బోనమండాలి.
సాకలి వాళ్ళే పట్టు రాయాలి.
ఆ తర్వాత గ్రామ రైతులు ఖర్చు పెట్టుకోవాలి. కట్టన మనకు మళ్ళా వీళ్ళందరూ కలిసి ఎక్కడికి రావాలి? నా నా ఏడులందరూ నా ఏడులందరూ ఆ లందకాడికి రావాలి పసుపు కుంకుమ డప్పులతో సహా పసుపు కుంకుమ వచ్చి నా నా వాడకాడికి వచ్చి ఓరి ఎల్లయ్య, ఓరి మల్లయ్య, ఓరి పుల్లయ్య, అరే రావాలనుకుంటే మేము చేస్తాము, కొలుపు వస్తాము.
లందకాడికి రావాలి, లందకాడికి రావాలి డప్పులతో సహా. లందకు బొట్టు పెట్టి
మీరు మీరు మీ పది వాళ్ళకు మన మాకు పది డప్పులు అవసరమని మేము రైతులు అన్నారు.
మీ పాలకు రెండు తప్పులు.
పది వాళ్ళకు పది డప్పులు అన్నారు అన్నారు. అప్పుడు మేము అయ్యా మరి పది వాళ్ళకు పది కాదు మేము ఇరవై డప్పులు వస్తామని మేము అన్నాం.
మాదుగులది గంతే ఉంటుంది మరి.
పది కాదు మేము ఇరవై డప్పులు వస్తాము, వాళ్ళకు రెండు డప్పులు వస్తామని మేము అన్నాం.
నాలుగు యార్లకు
అప్పుడు మేము
ఏ పుణ్యానికి వచ్చింది తాగుదామని.
నువ్వు విడతలు తెలుసు కానీ ఇగో ఎప్పుడైతే నేను ఇరవై తప్పులు వేసుకున్నాము, ఇగో శాంతాడు పట్టుకున్న చేతుల ఇరవై మూల శాంతాడు పట్టుకున్నా,
ఇరవై మూడు దాగేం పీకుడు పోయి.
నేను చెప్తాను నేను ఇరవై మూల శాంతాడు పట్టుకున్నా, పన్నెండు మూల పగ్గము పట్టుకున్నా, రెండు పట్టుకున్నా. నా లందగాడికి నా కోతుల కూడా నా భార్యకు చీరానికి, ఆ తర్వాత మాకు పసుపు కుంకుమ నా లందగాడికి వచ్చి మా పసుపు కుంకుమ తీసుకొని వాళ్ళ పసుపు కుంకుమ మేము మా పసుపు కుంకుమ వాళ్ళు తీసుకొని మేము అప్పుడు అనుకుంటా ఇరవై తప్పులు ఒక్క కదులుతూనే మేము ఊరు కూడా ఊరంతా మొత్తం బోనాలు ఇంటికి ఒక్క.